ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనం ఈ మాట రాయబడి ఉంది. ఆనాడు దేవుడు భూమి మీద ఉన్న మనుషులను చూసినప్పుడు వాళ్ళ యొక్క ఏం చూసి బాధపడ్డాడట? ఆరో అధ్యాయము ఐదో వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని తలంపులలోని ఊహ అంతయు కేవలము చెడ్డదని యెహోవా చూసే మనిషిని సృష్టించినందుకు దేవుడు బాధపడ్డాడండి. ఏం చూసి చెప్పండి? వారి తలంపులలో ఊహ అంతయు చెడ్డదే. ఆనాడు దేవుడు మనిషిని సంపూర్ణంగా నాశనం చేయాలని తీర్మానం తీసుకోవడానికి కారణం తెలుసా? వారి తలంపులు పాడైపోయినాయి, వాళ్ళ ఊహలు పాడైపోయినాయి. ఈరోజు అడుగుతున్న సహోదరి సహోదరులు, మన తలంపులు ఎలా ఉన్నాయి? మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఏం ఊహిస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఏం తలస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఏం చూస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఎవరి గురించి ఆలోచిస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఒకసారి ఆలోచించు. నీ తలంపులు పాడైపోయినా, నీ ఊహలు పాడైపోయినా, నీ చూపులు పాడైపోయినా దేవుని యొక్క ఉగ్రతను నువ్వు లేవనెత్తుతున్నావు. ఆనాడు మనిషిని సంపూర్ణంగా నాశనం చేయాలి అని దేవుడు ఆలోచించడానికి ప్రధాన కారణం తలంపులు పాడైపోవడం, ఆలోచనలు పాడైపోవడం, ఊహలు పాడైపోవడం. దేవుడు మానవ జాతిని సృష్టించినందుకే ఆయన బాధపడిపోయాడు. దావీదు ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసా? తలంపుల్లో పడిపోయాడు. చూశాడు, ఓకే అందంగా ఉంది, అందంగా ఉంది, అందంగా చూశాడు. సరే చూస్తే చూశాడు, వదిలేసేయొచ్చుగా. ఆలోచించడం మొదలుపెట్టాడు. చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది. అదే అదే ఆలోచిస్తున్నాడు, పదే పదే ఆలోచిస్తున్నాడు. ఏమైతే చూశాడో దాని గురించి ఆలోచిస్తున్నాడు. ఏమైతే ఆలోచిస్తున్నాడో చూస్తే సరిపోదు, ఆమె అందంగా ఉంటే సరిపోదు, ఆమెను అనుభవిస్తే బాగుంటుంది. ఆలోచన పడిపోయాడు. కాబట్టి ఏం చేస్తున్నాడు అంటే ఆమెను అనుభవించడానికి ఇప్పుడు ఆరాధిస్తున్నాడు. మనుషులను పంపించాడు, ఆరాధించాడు, ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. కానీ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడన్నా దావీదు జాగ్రత్తగా ఉండాల్సింది. ఏమొచ్చింది ఇన్ఫర్మేషన్? చాలా సీరియస్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మహారాజా, ఎవరి గురించి అయితే మీరు ఎంక్వైరీ చేశారో ఆమె నెంబర్ వన్ మీ దగ్గర మంత్రిగా ఉన్నాడే అహీతోపేలో, అహీతోపేలు యొక్క మనవరాలు. ఏలియాము దావీదు కోసం ప్రాణం పెట్టేటటువంటి బహునమ్మకమైనటువంటి సైనికుడు. ఊరియా దావీదు కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్న బహుముఖ్యమైనటువంటి సైనికుడు. అహీతోపేలు దావీదు పక్కనే ఉన్నటువంటి బహునమ్మకమైనటువంటి మంత్రి. దావీదు దగ్గరకు సైనికుడు వచ్చి, అయ్యా మీరు ఎవరి గురించి ఎంక్వైరీ చేశారో ఆమె ఎవరో కాదు, మీకోసం ప్రాణాలకు తెగించి మీకు అడ్డుగా నిలబడే ఎలియాము కుమార్తె. అంతేకాదు, మీ ప్రాణాలు కాపాడడానికి సైన్యంలో పోరాడుతున్న ఊరియా భార్య. అంతేకాదు, నిత్యము మీ దేశాన్ని మన దేశాన్ని కాపాడడానికి ఎప్పటికప్పుడు మీకు ఆలోచనలు చెప్పే అహీతోపెలు యొక్క మనవరాలు. అవునా? ఏమిటి, ఎప్పుడు నా పక్కన ఉండేటటువంటి అహీతోపెలు మనవరాలా? నా ప్రాణాలు కాపాడడానికి, నాకు ప్రాణాలు తెగించి ఎప్పుడు కూడా నా చుట్టూ వలయంగా ఉండేటటువంటి ఎలియాము కుమార్తె, ఊరియా భార్య. చచ్చా, ఎంత పిచ్చిగా ఆలోచించాను నేను. ఎవరో అని చెప్పి ఏమేమో ఊహించేసుకున్నా, ఆమెను పిలిపించాలనుకున్నా, ఆమెతో పాపం చేయాలనుకున్నా, చిచ్చి చిచ్చి ఎంత తప్పు చేశాను నేను అనుకోవాలంటే దావీదు అనుకోలే. తన చుట్టూ తన ప్రాణాన్ని కాపాడడానికి దివారాత్రములు ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్న నమ్మకమైన సైనికులకు సంబంధించినటువంటి స్త్రీ అండి బత్షెబ. దావీదు దిగజారిపోయాడండి, బహుగా దిగజారిపోయాడు. అదే చెప్తున్నా, దావీదు జీవితంలో ఈ చాప్టర్ లేకుండా ఉంటే చాలా బాగుండేది. మనందరికీ తెలిసింది ఏమిటంటే బత్షెబ అనేటటువంటి ఒక స్త్రీతో దావీదు పాపం చేశాడు, అంతే తెలుసు. కానీ దాని వెనుక చాలా ఉందండి, తవ్వే కొలదే దావీదు చేసినటువంటి పాపం ఏమిటో బయటపడుతుంది. ఫలితంగా దావీదు ఆ తర్వాత ఇంకా ఎన్ని తప్పులు చేశాడో, ఆ తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు ఎన్ని చేశాడో అవన్నీ మనం చదువుతున్నప్పుడు మనకు భయం కలగాలి. ఏ భయం తెలుసా? దావీదు లాంటి మహా గొప్ప ఆత్మీయుడే ఇంత దారుణంగా పడిపోయాడంటే మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, ఇంకెంత భద్రంగా ఉండాలి అనేటటువంటి భయము మనలో కలగాలి. దావీదు ఇంత ఘోరమైన తప్పు చేయడానికి ప్రధాన కారణం తెలుసా? తన కళ్ళును కాపాడుకోలేకపోయాడు. సహోదరి సహోదరులు, బైబిల్ మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నీ కళ్ళు తేటగా ఉంటే నీ ఒళ్ళంతా తేటగా ఉంటుంది. కళ్ళు పాడని అనుకోండి, తలంపులు పాడైపోతాయి. తలంపులు పాడైందనుకోండి, శరీరం పాడైపోతుంది. ఇప్పుడు నా ప్రశ్న, ఏ స్టేజ్లో నువ్వు ఉన్నావు? కళ్ళను పాడు చేసుకుంటున్న స్టేజ్లో ఉన్నావా? ప్రమోషన్ సంపాదించి తలంపులు కూడా పాడు చేసుకుంటున్నావా? కళ్ళు తలంపులు పాడు చేసుకుని ఇప్పుడు శరీరాన్ని పాడు చేసుకుంటున్నావా? ఎక్కడున్నావు నువ్వో? ఈ ప్రశ్నకు జవాబిచ్చే ప్రయత్నం చేస్తావా? రండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నాతో నువ్వు మాట్లాడావయ్యా, నన్ను సరిచేశావు, నన్ను క్షమించు. ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కనికరించాయా. దావీదు ఆ రోజు స్నానం చేస్తూ బత్షెబ కనిపించినప్పుడు అది తనను శోధించింది, ఆ దృశ్యము తనను శోధించింది. ఆ శోధనకు లొంగిపోయాడో భయంకరమైన పాపం చేశాడు. అదే సమయంలో కాస్త గుణవతిగా బత్షెబ ఆలోచన చేసి అయ్యో, పైనుంచి దావీదు చూస్తే స్నానం చేస్తూ నేను కనిపిస్తే అది అతనికి శోధనగా ఉంటుంది, నేను శోధించిన దాన్ని అవుతాను. రాజును శోధించి రాజ్యాన్ని ఎందుకు నేను ఇబ్బందుల్లో పెట్టాలనే కొంచెం జ్ఞానం ఉండి కాస్త చాటు ఏర్పరచుకున్నట్లయితే బత్షెబ ఆ రోజు చాలా బాగుండేది. ఆ రోజు దావీదు అలా చూడకుండా ఉంటే బాగుండేది. చెడుతనమును చూడకుండా నా కళ్ళను కాపాడమని ప్రార్థన అయితే చేశాడే. చెడుతనమును చూడకుండా తన కళ్ళను కాపాడుకున్నవాడు ఉన్నత స్థితిలో ఉంటాడని బైబిల్లో ఉందే. ఆయన మా కళ్ళను మేము కాపాడుకోవాలి. చెడు పనులు చేయకుండా మా చేతులు కాపాడుకోవాలి. చెడు వాటిని వినకుండా మా చెవులను కాపాడుకోవాలి. మా తలంపులను కాపాడుకోవాలి. నాయన అట్టి కృప మాకు దయచేయ్యా. అప్పుడేగా మేము ఉన్నతమైన స్థితికి చేరేది. యథార్థవంతులను బలపరిచే దేవా, నాలో మాలో మిక్కుటమైన యథార్థను దయచేయ్యా. యథార్థమైన మనస్సు, యథార్థమైన హృదయము, నీతియుక్తమైన మనస్సు, నీతి కొరకు ఆకలి దప్పిక నాలో పుట్టించు నాయనా, మాలో కలిగించమని ప్రతి ఒక్కరూ నాయన ఇది మొదలుకొని పరిశుద్ధతయే మాకు ఆధారంగా, పరిశుద్ధతయే మాకు ఆశీర్వాదంగా, ఆస్తిగా మా జీవితాల్లో ప్రభువా అనుగ్రహించమని యేసయ్య పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.